నమస్తే అండి, అమరావతి హబ్కి స్వాగతం. ఈరోజు మనం ఐకానిక్ బ్రిడ్జ్ ఎక్కడ వస్తుందో దాని డీటెయిల్స్ మొత్తం చెప్తాము. ఐకానిక్ బ్రిడ్జ్ ఎలా వస్తుంది, ఎక్కడ వస్తుంది అని చెప్తాను. ఇది వచ్చి ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ అండి. ఇది విజయవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళే హైవే. ఇక్కడ వచ్చేసి ఈ రాజధానిలోకి N one, N two, N three అని నార్త్ నుంచి సౌత్కి వెళ్ళే రోడ్స్ అనమాట ఇవన్నీ. ఇందుట్లో ఎన్ థర్టీన్ రోడ్డు ఉంది. ఈ ఎన్ థర్టీన్ రోడ్డు ఈ స్ట్రైట్గా వస్తుంది. ఎన్ థర్టీన్ రోడ్డు నుంచి మూలపాడు వరకు, ఇక్కడ మూలపాడు ఉంటుంది. ఎన్హెచ్ సిక్స్ సిక్స్టీ ఫైవ్ మీద మూలపాడు అనే ఊరు వస్తుంది. ఈ ఎన్ సిక్స్టీన్ కంటిన్యూషన్ ఇక్కడ ఐకానిక్ బ్రిడ్జ్ వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇది దాదాపు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది కృష్ణానదిలో. ఇది ఇక్కడ మూలపాడు అనే విలేజ్లో హైవే ఎక్కిద్ది, ఎన్హెచ్ సిక్స్టీ ఫైవ్ ఎక్కిద్ది. ఇక్కడ నుంచి ఇక్కడికి దాదాపు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది. ఇది రాజధానిలోకి మెయిన్ ఎంట్రన్స్ అనమాట, ఉత్తర ముఖ ద్వారం లాంటిది. ఎందుకంటే ఇటు హైదరాబాద్ నుంచి వచ్చే వాళ్ళంతా ఇక్కడ స్టార్ట్ అవుతారు, మూలపాడు దగ్గర నుంచే ఈ రాజధాని వైపుకి స్టార్ట్ అవుతారు. ఎందుకంటే ఇక్కడ రాజధానికి వెళ్ళాలంటే ఇక్కడ నుంచి మళ్ళీ విజయవాడ వెళ్ళాలన్నా వెస్ట్ బైపాస్ దాకా రావాలన్నా ఇరవై కిలోమీటర్లు జర్నీ చేయాలి. ఈ ఇరవై కిలోమీటర్లు జర్నీ చేసే లోపు ఇటు నుంచి ఇటు రాజధానికి వెళ్ళిపోవచ్చు. ఈ రాజధాని ఎన్హెచ్ థర్టీన్ నుంచి రాజధానిలోకి ఎంటర్ అయిపోవచ్చు. అందువల్ల ఇక్కడ వెస్ట్ బైపాస్ దాకా వచ్చే లోపే ఇటు నుంచి రాజధానిలోకి ఎంటర్ అయిపోవచ్చు. అందువల్ల ఇది ఉత్తర ముఖద్వారం. ఇక్కడే ఐకానిక్ బ్రిడ్జ్ కూడా వస్తుంది. ఇది ఎన్ థర్టీన్ నుంచి మూలపాడు వరకు రాయపూడి, ఎన్ థర్టీన్ అంటే రాయపూడి నుంచి రాయపూడి వైపు వస్తుంది. ఈ నా రాయపూడి ఈ దగ్గర నుంచి ఇటు మూలపాడు వైపు వచ్చే బ్రిడ్జ్ అనమాట. దీన్ని ఐకానిక్ బ్రిడ్జ్గా శాంక్షన్ చేశారు. దాదాపు ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది ఇది. ఇది డిజైనింగ్ కూడా మళ్ళీ ప్రపోజల్, ఇంతకుముందు వేరే ప్రపోజల్ ఉండేది, దాన్ని మార్చి ఇప్పుడు ఇక్కడ ప్రపోజ్ చేస్తున్నారు కాబట్టి దీని డిజైనింగ్ ప్రాసెస్ డిజైన్ చేస్తున్నారు. ఈ ఏరియాలోనే వస్తుంది. Okay, like, share, subscribe.